Praise the Lord. నేటి దిన వాగ్దానము: గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనలు నూట నలభై ఏడు మూడవ వచనము. మన హృదయాలు గాయపడినప్పుడు విశ్వాన్ని సృష్టించి నిర్వహించేంత శక్తిమంతుడైన దేవుడు మన కొరకు కూడా ప్రేమతో శ్రద్ధ వహిస్తాడని నూట నలభై ఏడవ కీర్తన మనకు నిశ్చయత ఇవ్వడానికి సహాయం చేస్తుంది. క్రీస్తు తిరిగి వచ్చే వరకు గాయాలు పూర్తిగా స్వస్థత కానప్పటికీ మనం భరించే ప్రతి దుఃఖం, కష్టంలో దేవుడు శక్తివంతంగా పనిచేస్తున్నాడని తెలుసుకుని మనం ఆదరణ పొందవచ్చు. ప్రార్థన. సృష్టికర్త అయిన దేవా, సృష్టిలో ప్రదర్శించిన నీ శక్తికి నేను విస్మయం చెందాను. నా విరిగిన గాయపడిన హృదయాన్ని స్వస్థపరచడానికి ఇదే శక్తి పనిచేస్తున్నందుకు నీకు వందనాలు. ఈరోజు నీలో విశ్రాంతి తీసుకోవడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.